దాదాపు 70 దేశాల్లో ఉన్న తెలుగు వారందరూ ఐక్యతతో chandrababu నాయుడు గారికి సంఘీభావం ప్రకటించడం అనేది సామాన్యమైన విషయం కాదు. ప్రపంచంలో బహుశా ఏ రాజకీయ నాయకుడికి దక్కని గౌరవం, దక్కని సంఘీభావం chandrababu నాయుడు గారికి దక్కడం జరిగింది. ఇవాళ ప్రపంచం అంతా వేరోళ్ళ కొనియాడబడుతున్న నాయకుడు chandrababu నాయుడు గారు. అటువంటి నాయకుడు ఇవాళ మరలా అక్రమ అరెస్టు తర్వాత ఎన్నికల శంఖారావం పేరుతో మన మధ్యకు వస్తున్న నేపథ్యంలో ఆ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనందరం సమిష్టిగా పనిచేయాలి. మరి అదేవిధంగా సరైన సమయంలో pawan kalyan గారు కూడా మనకు మద్దతు తెలియజేశారు. వారందరూ సంపూర్ణమైన సహకారం అందిస్తూ ఉన్నారు. ఈ రెండు విధాలుగా మనందరం ఐక్యతతో పనిచేసి ప్రతి కార్యకర్త ఈ కార్యక్రమం తనదిగా భావించి పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి ఆ బహిరంగ సభని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మమ్మల్ని అందరినీ వివిధ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా మమ్మల్ని పెట్టడం జరిగింది. ఓవరాల్ కోఆర్డినేషన్ పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు మరి ఎన్నో సభలు ఈ 40 సంవత్సరాల్లో ఎన్నో రామారావు గారి బహిరంగ సభలు కానీ, chandrababu నాయుడు గారి బహిరంగ సభలు కానీ మరి నిర్వహించిన అనుభవం అయింది. ఆయన నాయకత్వంలో మేమందరం వివిధ నియోజకవర్గాల్లో జన సమీకరణ కోసం, కార్యక్రమాల కోసం మేమందరం పనిచేయడం జరుగుతుంది. మీ అందరికీ తోడుగా ఎవరైతే ఇన్ఛార్జెస్ ఉన్నారో వారికి తోడుగా, వారికి సహాయంగా మాత్రమే మా అందరం వచ్చి మా సహకారం అందించడం జరుగుతుంది. కానీ ఇక్కడ స్థానికంగా ఉండే ఈ జిల్లాలో ఉండే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండే 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కార్యకర్తలందరూ ప్రతిష్టాత్మకంగా తీసుకుని బహిరంగ సభని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై chandrababu.